Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మొన్నటి వీడియోలో ఆది బ్లౌజ్తో సిక్స్ క్లాసెస్ అయితే పోస్ట్ చేశాను కదా. అయితే కొన్ని టిప్స్ అయితే షేర్ చేశానండి. అస్సలు టైలరింగ్ నేర్చుకుని వాళ్ళు కూడా ఆ క్లాసెస్ చూసారంటే మీ Blouse మీరే ఇంట్లో కూర్చొని పర్ఫెక్ట్గా కుట్టుకోగలరు. అలాగే కస్టమర్స్ బ్లౌజెస్లో ఏమైనా కంప్లైంట్స్ ఉన్నా సరే మీకు ఆ వీడియోస్ చూసారంటే మీకున్న డౌట్స్ అన్ని క్లియర్ అవుతాయి. ఆ వీడియోస్ కింద కొంతమంది అయితే నన్ను అడిగిన డౌట్స్కి ఈరోజు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తానండి. వీడియో స్టార్ట్ చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇది వచ్చేసి ప్లెయిన్ Blouse అనమాట. ప్లెయిన్ బ్లౌజ్లో నేను టూ ఫోల్డింగ్స్ వేశాను. అంటే కొత్తగా ఇంకెవరైనా చూస్తారు కదా వీడియోస్, చూసిన వాళ్ళే చూడరు కదా, వేరే వాళ్ళు ఎవరైనా చూసినా సరే వాళ్ళకి ఫస్ట్ నుంచి అర్థం కావాలి కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఇది వన్ మీటర్ బ్లౌజ్ పీస్ అనమాట. వన్ మీటర్ బ్లౌజ్ పీస్ పీస్ని ఈ విధంగా టూ ఫోల్డింగ్స్ వేశాను. టూ ఫోల్డింగ్స్ కూడా కోరంచులు రెండు ఒకే వైపుకి వచ్చేలాగా ఫోల్డ్ చేసుకున్నాను. ఈ ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉండాలి, ఈ ఓపెన్స్ అనేవి ఆపోజిట్ సైడ్ ఉండాలి. ఓకేనా? ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత నేను ఇప్పుడు బాడీ మెజర్మెంట్స్ తో బ్లౌజ్ అయితే కట్ చేసి స్టిచ్ చేసిన తర్వాత వేసుకున్న తర్వాత కూడా చూపిస్తాను మీకు. ఓకేనా? ఇప్పుడు ఈ ఫస్ట్ లైన్ కింది వైపున క్లాత్, పై వైపున క్లాత్ రెండు స్ట్రైట్గా ఉండడం కోసం డ్రా చేశాను. ఈ సెకండ్ లైన్ వచ్చేసి ఈ నడుము బెల్ట్ స్టిచ్ చేయడం కోసం ఖర్చు కోసం డ్రా చేశాను అనమాట. ఓకేనా? ఈ విధంగా రెండు లైన్లు డ్రా చేసేసుకున్న తర్వాత మనము బాడీ మెజర్మెంట్స్లో ఫస్ట్ ఎప్పుడైనా సరే పొడవుని కొలుచుకోవాలి. పొడవుని ఎప్పుడైనా వెనక భాగంలో నుంచే కొలుచుకోవాలి. అంటే మనకి ఈ బ్లౌజ్కి పొడవు ఎప్పుడైనా వెనక భాగంలోనే తీసుకోవాలన్నమాట. వెనక భాగంలో ఎలా తీసుకోవాలి? షోల్డర్ దగ్గర నుంచి కింది నడుము దగ్గర వరకు వాళ్ళకి చూయించి వాళ్ళకి Blouse పొడవు ఎంత కావాలంటే అంత, మ్యాక్సిమం ఒక పదహారు ఇంచుల వరకు, హైట్ ఎక్కువగా ఉన్న వాళ్ళైతే పదహారు ఇంచుల వరకు, మరీ ఎక్కువ పదిహేడు ఇంచులు పద్దెనిమిది ఇంచులు అయితే Blouse పొడవు అనేది ఉండదండి. పదహారు ఇంచుల వరకు Blouse పొడవు అనేది ఎండ్ అయిపోద్ది. ఓకేనా? ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా సరే పదహారు ఇంచుల లోపే పొడవు అనేది ఉంటుంది అనమాట. మామూలుగా మనము పొడవు వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి షోల్డర్ జాయింట్ ఇక్కడ ఉంటుంది కదా పై వైపున, కరెక్ట్గా టేపు వన్ ఇంచ్ అక్కడ పెట్టేసి కింది వైపున నడుము పొడవు ఎక్కడ వరకు వాళ్ళకి కావాలో అక్కడ వరకు మనము పొడవుని కొలుచుకోవాలి. ఓకేనా? ఇది పొడవుని కొలుచుకున్నప్పుడు బాడీ మెజర్మెంట్స్లో మనకి పద్నాలుగు ఇంచులు ఉందన్నమాట. ఓకేనా? పద్నాలుగు ఇంచులు. ఇప్పుడు ఈ ఖర్చులు తీసేసి మనకి పద్నాలుగు ఇంచులు ఈ Blouse అనేది కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ నడుము ఖర్చు కోసం తీసేసాను కదా, ఇప్పుడు ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి మనము పద్నాలుగు ఇంచులకి ఒక మార్క్ చేసేసుకుందాం. ఇదిగోండి, సెకండ్ లైన్ దగ్గర నుంచి పద్నాలుగు ఇంచులకి ఒక మార్క్ పెట్టేసా. ఎక్స్ట్రా ఒక పావు ఇంచు, రెండు గీతలు ఎక్స్ట్రా పెడుతున్నా చూడండి. టేపు కరెక్ట్గా స్ట్రైట్గా పట్టుకోవాలి. ఈ విధంగా ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టా, ఎందుకంటే షోల్డర్ జాయింట్ కోసం. ఇక్కడ మొత్తం మనకి అసలు పొడవు పద్నాలుగు ఇంచులకి మార్క్ చేసేసాను. ఎక్స్ట్రా పై వైపున షోల్డర్ జాయింట్ కోసం పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నా. ఓకేనా? ఈ కింది వైపు నుంచి కింది లైన్ దగ్గర నుంచి మనకు వచ్చేసి Blouse పొడవు పద్నాలుగున్నర ఇంచులు. ఇప్పుడు ఇదే పద్నాలుగున్నర ఇంచుల్ని ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా మార్క్ చేసుకుని లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి.
ఇదిగోండి, ఇది నడుము పట్టి స్టిచ్ చేయడం కోసం, ఇది వచ్చేసి షోల్డర్ జాయింట్ కోసం అనమాట. ఓకేనా? ఈ విధంగా పొడవుని మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వెడల్పుని మార్క్ చేసుకోవాలి. మనము పొడవుని ఎంత వచ్చిందో అంత ఖర్చులతో కలిపి స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి. కానీ ఇప్పుడు మనకి తర్వాత బ్లౌజ్ పొడవు తర్వాత మనము ఇక్కడ ఆది బ్లౌజ్ బాడీ మెజర్మెంట్స్లో తీసుకోవాల్సింది చెస్ట్ లూజ్ అనమాట, అంటే ఛాతి లూజు. ఓకేనా? మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి ఈ బ్లౌజ్కి ముప్పై ఆరు ఇంచులు. ఇదిగోండి, చెస్ట్ లూజ్ వచ్చేసి ఈ బ్లౌజ్కి ముప్పై ఆరు ఇంచులు అనమాట. ఇప్పుడు ఈ ముప్పై ఆరు ఇంచుని మనము నాలుగు భాగాల కింద తీసుకొని ఇక్కడ వెడల్పుని మార్క్ చేసుకోవాలి. నాలుగు భాగాలు ఎందుకంటే ఇవి రెండు ఫోల్డింగ్స్ అనమాట. మనం బ్యాక్ పార్ట్ని టూ ఫోల్డింగ్స్, ఫ్రంట్ పార్ట్ని టూ ఫోల్డింగ్స్ వేస్తాం కాబట్టి మనము ఫోర్ ఫోల్డింగ్స్ మీద మనం బ్లౌజ్ కట్ చేస్తాం కాబట్టి మనం ఈ ఫోర్ అంటే ఈ నాలుగు భాగాలు చేయాలి. ముప్పై ఆరు ఇంచుల్ని ముప్పై ఆరు ఇంచులకి టేప్ ఈ విధంగా పెట్టేసుకొని ఈ విధంగా టేపుతో కొలుచుకున్నామంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎలాంటి క్యాలిక్యులేటర్ కూడా అవసరం లేదనమాట. ఓకేనా? ఈ విధంగా నాలుగు భాగాల కింద టేప్తో కొలిచేసుకుంటే మనకి తొమ్మిది ఇంచులు వస్తుంది అనమాట. మనకి బ్లౌజ్ వెడల్పు వచ్చేసి ఇప్పుడు ముప్పై ఆరు ఇంచులు కదా, ముప్పై ఆరు ఇంచుల్లో నాలుగో భాగం వచ్చేసి తొమ్మిది ఇంచులు అనమాట. ఇప్పుడు ఈ తొమ్మిది ఇంచులని టేప్ని కరెక్ట్గా స్ట్రైట్గా పట్టుకొని మార్కింగ్స్ అనేవి చేసేసుకోవాలి. బ్లౌజ్ కటింగ్లో నేను తెలియని వాళ్ళకి కొన్ని టిప్స్ అయితే షేర్ చేస్తున్నా కాబట్టి ఎప్పుడైనా సరే మనము మార్కింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా కొలుచుకొని మార్కింగ్ చేయాలి. ప్రతిదీ లైన్ అనేది స్ట్రైట్గా ఉండాలి. ఇక్కడ నుంచి మనం ఇక్కడికి తీసేసి నాకు లూజ్ వచ్చింది కరెక్ట్గా రాలేదు ఇలా అంటే అది మన కటింగ్లోనే పొరపాటు అనమాట. ఓకేనా? అలాగే మనం మార్క్ చేసే మార్కర్స్ కూడా ఈ లైన్ అనేవి సన్నగా పడాలి. అప్పుడే మనకి మనం కట్ చేసి కరెక్ట్గా కట్ చేసిన దానికి కరెక్ట్గా స్టిచ్చింగ్ వస్తుంది, వేసుకున్న తర్వాత కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మార్కర్స్ కూడా మనకి సన్నగా ఉండేలాగా చూసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇదే తొమ్మిది ఇంచులు ఇటువైపును కూడా పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్ట్రైట్గా లైన్ కూడా మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత పైకి మార్క్ చేసేస్తున్నా, మీకు అర్థం అవడం కోసం బాక్స్ టైప్లో డ్రా చేసేసుకోండి, అప్పుడు మీకు అర్థమవుతుంది అనమాట. ఇది తొమ్మిది ఇంచులకి ఇక్కడ కూడా మార్క్ చేసేస్తున్నా. ఇప్పుడు లైన్ స్ట్రైట్గా ఈ విధంగా బాక్స్ టైప్లో డ్రా చేసేసుకోండి, స్క్వేర్ బాక్స్ టైప్లో. ఓకేనా? ఇక్కడ నుంచి ఇప్పుడు మనకి ఖర్చు కావాల్సినంత పెట్టుకోండి. నేనైతే రెండు ఇంచులు ఖర్చు తీసుకుంటున్నా. కస్టమర్ చాయిస్ని బట్టి మీరు ఖర్చు అనేది మార్క్ చేసుకోండి. ఒకవేళ మేము ఖర్చు తీసుకొని కటింగ్లో కట్ చేస్తాం అనుకున్నా సరే మీ ఇష్టం, క్లాత్ని బట్టి కస్టమర్ చాయిస్ని బట్టి మీ ఇష్టాన్ని బట్టి ఖర్చు అనేది మార్క్ చేసుకోండి. ఇక్కడ నేనైతే రెండు ఇంచులు మార్క్ చేస్తున్నా. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత మనకి ఇప్పుడు బ్లౌజ్లో పొడవు వెడల్పులు అయితే వచ్చేస్తాయి కదా. బ్లౌజ్లో పొడవు వెడల్పులు వచ్చేసిన తర్వాత నన్ను ఇంతకు ముందు క్లాసెస్ పోస్ట్ చేసినప్పుడు ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారండి, రమాదేవి గుంజ రమాదేవి గారు అయితే కామెంట్ చేశారు షోల్డర్ ఎంత పెట్టాలి అని చెప్పేసి. అయితే ఇది థర్టీ సిక్స్ ఇంచెస్ బ్లౌజ్ కాబట్టి షోల్డర్ వచ్చేసి మనకి ఐదున్నర పెడితే సరిపోతుంది.
ఓకేనా? మనకి ఆది Blouse ఉన్నా లేకపోయినా బాడీ మెజర్మెంట్స్ తో బ్లౌజ్ కట్ చేసినా సరే ఇది థర్టీ సిక్స్ ఇంచెస్ Blouse కాబట్టి షోల్డర్ వచ్చేసి ఐదున్నర తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఓకేనా? Thirty six blouses thirty six size బ్లౌజెస్కి ఎవరికైనా షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచులు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు మనం వచ్చేసి షోల్డరు ఐదున్నర ఇంచులు తీసుకోవాలి. ఇదిగోండి, ఐదున్నర ఇంచులు కరెక్ట్గా తీసుకున్నాను కదా. ఇప్పుడు చంక డౌన్ ఎంత పెట్టాలి అనేది పెద్ద మ్యాటర్ అనమాట. ఇక్కడ ఆది Blouse లేదు, ఆది Blouse లేకపోతే మనం చంక దింపు ఎంత పెట్టాలి అనేది చాలా మందికి డౌట్ వస్తుంది. చంక దింపు కూడా ఇక్కడ మనం వచ్చేసి ఈ బ్లౌజ్కి ఈ చంక రౌండ్ వచ్చేసి చంక లూజ్ వచ్చేసి పదిహేడు ఇంచులు అనమాట. ఓకేనా? చంక లూజ్ వచ్చేసి పదిహేడు ఇంచులు. మనకి ఈ చెస్ట్ లూజ్కి చంక లూజ్కి మ్యాచ్ అయ్యేటట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు షోల్డర్ ఐదున్నర పెట్టాము, కరెక్ట్గా ఇదే ఐదున్నరని ఈ చంక లూజ్కి కూడా పెట్టండి, చంక దింపుకు కూడా పెట్టండి. ఇక్కడ ఒక చిన్న డౌట్ వస్తుంది, ఇక్కడ నుంచి ఖర్చు దగ్గర నుంచి పెట్టుకోవాలా ఖర్చు కింద నుంచి పెట్టుకోవాలా అని చెప్పేసి డౌట్ వస్తుంది. ఖర్చు దగ్గర నుంచి ఐదున్నర పెట్టండి. ఈ విధంగా ఐదున్నర పెట్టేసుకొని ఇటువైపున కూడా ఒక ఐదున్నర పెట్టుకోండి. అంటే పెట్టుకోవడం అంటే కరెక్ట్గా లైన్ మనకి కరెక్ట్గా రావడం కోసం అనమాట. ఈ విధంగా ఇటు కూడా ఐదున్నర పెట్టేసుకొని ఈ విధంగా స్క్వేర్ టైప్లో బాక్స్ అనేది డ్రా చేసేయండి. ఈ విధంగా లైన్ డ్రా చేసేసిన తర్వాత మనకి ఇక్కడ నుంచి ఈ స్కేల్తో రౌండ్ షేప్ అనేది డ్రా చేస్తున్నా. ఇదిగోండి, ఈ విధంగా రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ రౌండ్ షేపు ఒకవేళ మీ దగ్గర ఈ స్కేల్ అనేది అవైలబుల్గా లేకపోతే కనుక ఈ కార్నర్లో ఉంటుంది కదా, ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్లో నుంచి వన్ ఇంచ్, ఓకేనా? ఈ కార్నర్లో నుంచి వన్ ఇంచ్ని ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి మనము రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు చూసారా, నేను చూసి గీసిన మార్కింగ్ రెండు సార్లు గీసే కాబట్టి లావుగా వచ్చింది. లావుగా వచ్చినప్పుడు మనకి ఏమైంది, మనకు వన్ ఇంచ్ వచ్చేసరికి ఇక్కడికి వచ్చింది, కానీ ఈ మార్కింగ్ గీసేసరికి ఇక్కడికి పోయిందనమాట. మ్యాక్సిమం ఒక పావు ఇంచు తేడా వచ్చేసింది. ఇప్పుడు ఈ పావు ఇంచులో మనకి చాలా డిఫరెన్సెస్, అంటే వేసుకున్న తర్వాత చంకల్లో ముడతలు రావడం, లూజ్గా ఉండడం ఇలాంటివన్నీ జరుగుతాయి అనమాట. అందుకని మనం చేసే మార్కింగ్ కూడా కరెక్ట్ అనమాట. ఇప్పుడు మనం తీసుకున్నది ఏంటి, మనం తీసుకున్నది వచ్చేసి ఖర్చు అనమాట ఇది. ఓకేనా? మనం తీసుకున్న దాని మీదే మనం కుట్టేయం కదా, ఇక్కడికి వస్తుంది. మనం కుట్టేసరికి ఎక్కడికి వెళ్తుందో కూడా మనం మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇది షోల్డర్ జాయింట్ ఇక్కడ వదిలేసేయండి. మనం ఇట్లా ఒక హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ కానీ ఖర్చును వదిలేసి మనం కుడతాం కాబట్టి నేను సెకండ్ మార్క్ చేస్తున్నా కదా, ఈ మార్కింగ్ పైన వచ్చేసి మనకి కుట్టు పడుతుంది. ఇప్పుడు మనకు కావాల్సిన లూజ్ ఎంత, చంక లూజు పదిహేడు ఇంచులు. పదిహేడు ఇంచులు అయినప్పుడు మనకి ఈ కుట్టు ఉంది కదా, ఇప్పుడు నేను మార్క్ చేసా కదా కుట్టు కోసం తీసుకున్న మార్కింగ్, ఈ మార్కింగ్ మనకి పదిహేడు ఇంచుల్లో సగం, అంటే ఇది రెండు మడతల కింద వేసుకున్నాం కాబట్టి చంక లూజు పదిహేడు ఇంచులు వచ్చింది కాబట్టి ఈ చంక అనేది మనం రెండు మడతల కింద వేసుకున్నాం కాబట్టి పదిహేడు ఇంచుల్ని రెండు భాగాల కింద చేసుకోవాలి. రెండు భాగాల కింద చేసుకున్నప్పుడు మనకి పదిహేడు ఇంచుల్లో రెండో పదిహేడు పదిహేడు ఇంచుల్లో సగం వచ్చేసి మనకి ఎనిమిదిన్నర ఇంచులు. ఇప్పుడు మనకి ఈ కుట్టు లైన్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు ఉండాలి. ఈ ఖర్చుతో పని లేదు, ఇది కుట్టేటప్పుడు ఖర్చులో పోతుందనమాట. ఇది మాత్రం మనకి ఎనిమిదిన్నర ఉండాలి. ఇప్పుడు ఎనిమిదిన్నర ఉందో లేదో ఒకసారి టేపుతో కొలిచి చూపిస్తున్నా.
ఎనిమిదిన్నర కన్నా ఒక రెండు ఇంచులు ఎక్స్ రెండు గీతలు ఎక్స్ట్రా వచ్చింది. అంటే నేను ఎక్కడో తప్పు చేశాను, ఎక్కడ తప్పు చేశాను అనేది కూడా చెప్తాను. అంటే కరెక్ట్గా వస్తుంది, అది ఇక్కడ మనం మార్క్ చేసుకునే లైన్ మీద కూడా ఆధారపడి ఉంటుంది అనమాట. ఓకేనా? రెండు గీతలు పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు, ఒక హాఫ్ ఇంచ్ కూడా పెద్ద ప్రాబ్లం కాదు. ఓకేనా? ఇదిగోండి మనం తీసుకునే ఖర్చు ఇలా తీసుకుంటాం కదా, నేను ఎంత బ్రాడ్గా మార్క్ చేసేసాను, ఎంత వెడల్పుగా మార్క్ చేశానో చూడండి. దీనికి దీనికి మధ్యలో ఏలంత గ్యాప్ ఉందన్నమాట. అందుకే మనకి రెండు ఇంచులు రెండు గీతలు అనేది ఒక ఎక్స్ట్రా వచ్చింది. ఇలా మనం ప్రతిదీ కరెక్ట్గా మెజర్మెంట్స్ తీసుకొని సరి చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఒక గీత తక్కువ వచ్చింది, ఏం పర్వాలేదు, అది కుట్టేసరికి సరైపోతుంది అనమాట. కరెక్ట్గా ఇక్కడ మనకి ఎనిమిదిన్నర అయితే వచ్చింది కదా, అంటే ఇప్పుడు ఇదే ఐదున్నర మనము ఈ షోల్డర్ చంక డౌన్కి తీసుకున్నా సరే ఈ చెస్ట్ లూజ్ అనేది చంక లూజ్కి మ్యాచ్ అయిందనమాట. ఇక్కడ మనకి ఈ చెస్ట్ లూజు ఈ చంక లూజు రెండు ఇట్లా మ్యాచ్ అయ్యి ఈ విధంగా ఉండాలి. ఇదే మనకి ఈ రెండు మ్యాచ్ అయితేనే బ్లౌజ్ ఫిట్టింగ్ అండ్ ఫినిషింగ్ బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత నెక్ విడితే ఎంత పెట్టాలి, షోల్డర్ కోసం ఎంత పెట్టాలి అనేది ఇక్కడ క్వశ్చన్ అనమాట. అయితే ఇప్పుడు ఈ బ్లౌజ్కి thirty six thirty six inches ఏమో చెస్ట్ లూజ్ కదా, నడుము లూజ్ వచ్చేసి వేస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ ఫోర్ అనమాట. ఓకేనా? అంటే థర్టీ సిక్స్కి thirty four sorry waist loose వచ్చేసి థర్టీ టూ అనమాట. వేస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ టూ అనమాట. ఒకసారి కన్ఫర్మ్ చేసుకున్నాను థర్టీ సిక్స్ థర్టీ టూ అని చెప్పేసి థర్టీ టూ అనమాట. అయితే ఇప్పుడు మనకి ఈ వేస్ట్ లూజ్కి చెస్ట్ లూజ్కి మధ్య ఎన్ని ఇంచులు తేడా ఉంది? థర్టీ సిక్స్ థర్టీ టూ అంటే మనకి thirty three thirty four thirty five thirty six four inches gap ఉందన్నమాట. ఫోర్ ఇంచెస్ మనము ఈ డాట్స్లో మనం కవర్ చేయాలి. మనము ఫోర్ ఇంచెస్ డాట్స్ అయితే ఇప్పుడు వచ్చేసి ఫోర్ ఇంచెస్ కదా, ఫోర్ ఇంచెస్లో త్రీ ఇంచెస్ వచ్చి ఫ్రంట్ పార్ట్లో డాట్స్ స్టిచ్ చేస్తాం. ఓకేనా? వన్ ఇంచ్ వచ్చి బ్యాక్ పార్ట్లో డాట్స్ అయితే స్టిచ్ చేయాలి. ఈ వన్ ఇంచ్ బ్యాక్ పార్ట్లో డాట్స్ ఎలా స్టిచ్ చేయాలి అంటే చూపిస్తాను. ఇది కూడా ఇదిగోండి, ఈ ఖర్చు కోసం తీసుకున్న లైన్ దగ్గర నుంచి వచ్చిన లూజ్లో నుంచి ఈ విధంగా మిడిల్లోకి మార్క్ చేసుకోవాలి. వచ్చిన లూజు నుంచి ఈ విధంగా మిడిల్లోకి ఒక మార్క్ చేసుకుని వన్ ఇంచ్ కదా మనము కవర్ చేయాల్సింది లూజు, ఇటువైపున వన్ ఇంచు, ఇటువైపు సారీ అంతేనా త్రీ ఫోర్ ఇంచెస్ కదా అంతే, ఇటువైపున హాఫ్ ఇంచు ఇటువైపున హాఫ్ ఇంచు మొత్తం కలిపితే వన్ ఇంచ్ అనమాట. అయితే మనము ఇక్కడ మ్యాక్సిమం నెక్ డీప్ని బట్టి ఇక్కడ డాట్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి. నెక్ డీప్ ఎంత ఉంటుందో దాన్ని బట్టి నేను ఇక్కడ డాట్స్ అనేవి మీకు ఇక్కడే మార్క్ చేసి చూపిస్తా. ఇప్పుడు మనము షోల్డర్ కోసం వచ్చేసి మీకు నెక్ బ్రాడ్గా కావాలి అనుకుంటే త్రీ ఇంచెస్ తీసుకోండి, లేదు మాకు నెక్ చిన్నగా కావాలి అనుకుంటే కనుక రెండున్నర తీసుకోండి. రెండున్నర అది రెండున్నర ఇది పెట్టుకున్నామంటే కరెక్ట్గా సరిపోద్దండి. ఇప్పుడు ఐదున్నరలో నుంచి నేను సగానికి నెక్ విడుతూ సగానికి షోల్డర్ మార్క్ చేసుకుంటున్నా. ఓకేనా? ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి షోల్డర్ అనమాట. ఇప్పుడు మనకి షోల్డర్ ఎంత వచ్చింది, రెండున్నర వచ్చింది. నెక్ విడత వచ్చేసి పావు తక్కువ మూడు ఇంచులు వచ్చింది. అంటే మనకి ఈ పావు ఇంచు ఇటు పెంచుకుంటే మనకి కుట్టేసరికి ఇక్కడికి వెళ్తుంది కరెక్ట్గా. ఓకేనా? మెడ స్టిచ్చింగ్ కోసం నేను ఇటువైపుకి పావు ఇంచు అయితే ఖర్చు తీసుకున్నా. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. వచ్చిన సగంలో ఇదిగోండి షోల్డర్ ఐదున్నర వచ్చింది కదా, ఈ ఐదున్నరలో సగానికి నేను నెక్ విడుతూ మెడ కోసం, సగమేమో షోల్డర్ కోసం తీసుకున్నా. ఇప్పుడు ఈ సగంలో నేను నెక్ స్టిచ్ చేయడం కోసం ఒక పావు ఇంచు ఇటువైపుకి ఖర్చు అనేది తీసుకున్నా. నేను ఇటువైపుకి తీసుకున్నా, నెక్ వైపుకి తీసుకున్నా. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నెక్ విడుతూ కరెక్ట్గా రెండున్నర ఇంచులు ఉందండి. ఇదిగోండి నెక్ విడుతూ వచ్చేసి రెండున్నర ఇంచులు ఉందన్నమాట. నెక్ డీప్ వచ్చేసి పది ఇంచులు, ఖర్చు లేకుండా పది ఇంచులు. ఓకేనా? నెక్ లెంత్ వచ్చేసి ఖర్చు లేకుండా పది ఇంచులు. ఇప్పుడు ఇక్కడ మనకి రెండు రెండున్నర తీసుకున్నాం కాబట్టి ఒకవేళ మీకు బ్రాడ్గా కావాలి అనుకుంటే నెక్ రౌండ్ షేప్ కొంచెం బ్రాడ్గా కావాలి అనుకుంటే ఇక్కడ మూడు ఇంచులు పెట్టుకోండి. లేదు అనుకుంటే రెండున్నర ఇంచులు పైన ఎంత తీసుకున్నామో కింది కూడా అంతే తీసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైన్ అనేది డ్రా చేసుకోండి స్క్వేర్ టైప్లో. ఈ విధంగా లైన్ మార్క్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ స్క్వేర్ నెక్ కావాలి అనుకుంటే స్క్వేర్ నెక్ డ్రా చేసుకుని కట్ చేసుకోండి. లేదు అనుకుంటే రౌండ్ నెక్ డ్రా చేసుకోండి. ఇక్కడ నెక్ షేప్ అనేది మీ ఇష్టం అనమాట. నేనైతే ఇక్కడ రౌండ్ షేప్ అయితే డ్రా చేస్తున్నా. ఈ విధంగా నెక్ రౌండ్ షేప్ అయితే డ్రా చేశాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మనకి ఈ డాట్స్ ఇదిగోండి, ఈ నెక్ అనేది ఇక్కడ వరకు వచ్చింది కదా. ఇప్పుడు ఈ డాట్స్ ఈ నెక్ కన్నా పైకి స్టిచ్ చేయకూడదు మనం. స్టిచ్చింగ్లోనైనా స్టిచ్చింగ్లో మనకి నెక్ కన్నా పైకి రాకూడదు. ఈ నెక్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ కిందికే ఉండాలి తప్ప నెక్ కన్నా పైకి మాత్రం మనం స్టిచ్ చేయకూడదు. ఇటువైపుకి ఒక హాఫ్ ఇంచు, ఇటువైపుకి ఒక హాఫ్ ఇంచు, ఈ విధంగా మనము మార్క్ చేసుకోవాలన్నమాట ఈ డాట్స్ని. ఎప్పుడైనా సరే నెక్ అనే నెక్ కన్నా ఈ డాట్స్ కొంచెం పైకి వచ్చాయనుకోండి నెక్ షేప్ అనేది మారిపోతుంది. కాబట్టి డాట్స్ అనేవి ఎప్పుడు ఇక్కడే మనకి ఈ నెక్ కన్నా తక్కువగానే ఉండాలి. ఓకేనా? బ్యాక్ పార్ట్ అయితే ఈ విధంగా కట్ చేసుకోండి. ఇంకొక సిస్టర్ నాకు thirty two size blouse measurements tape కొలతలతో చెప్పండి అని చెప్పారు. సేమ్ ఇదే మెథడ్ అండి. మీరు ఫ్రంట్ పార్ట్ కూడా చెప్తాను. ఒకవేళ మీరు థర్టీ టూ సైజ్ బ్లౌజ్ అనుకోండి, థర్టీ టూ అయితే మనకి చెస్ట్ లూజ్కి ఎనిమిది వస్తుంది అనమాట. ఓకేనా? మనకి వన్ ఇంచ్ ఇక్కడికి తగ్గించుకోవాలి. ఓకేనా? వేస్ట్ లూజ్ చంక రౌండ్ వచ్చేసి మనకి ఐదున్నర కదా, కరెక్ట్గా ఇక్కడికి వన్ ఇంచ్ తగ్గితే మనకి చంక రౌండ్ వచ్చేసి పద్నాలుగు ఇంచులు లేదా పదిహేను ఇంచులు ఉంటుంది. కరెక్ట్గా దీనికి మ్యాచ్ అయిపోద్ది అనమాట. ఓకేనా? ఇంతేనండి, సేమ్ ఇంతే. ఐదున్నర పెట్టుకోండి. షోల్డర్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్ బ్లౌజ్కి షోల్డర్ కూడా ఐదున్నర పెట్టండి. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసి ఎనిమిది ఇంచులు వస్తుంది అనమాట. మనము చంక డౌన్ కూడా ఐదున్నర పెట్టి ఈ విధంగా మార్క్ చేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్ అండి. కొలతలు కూడా సేమ్ అనమాట. ఒకవేళ హైట్ తక్కువగా ఉన్నారనుకోండి మీరు కుట్టేవాళ్ళు కొంచెం పొడవు అనేది తగ్గించండి. హైట్ ఎక్కువగా ఉన్న వాళ్ళు అనుకోండి పద్నాలుగున్నర ఇంచులు ఇలా పెట్టుకోవాలన్నమాట. అంతే తప్ప వేరే డిఫరెన్స్ అయితే ఏం ఉండదన్నమాట. నా దగ్గర thirty two six thirty two size blouse cut చేయడానికి అవైలబుల్గా లేదు కాబట్టి ఇందులోనే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే బ్యాక్ పార్ట్లో ఈ సైడ్ జాయింట్స్ వైపు ఖర్చులు అనేవి బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అలాగే కిందికి వెనక భాగంలో కిందకి ఉంటుంది, నెక్ వచ్చేసి అదే వెనక భాగంలో బ్లౌజ్ కిందకి ఉంటుంది. సైడ్ జాయింట్స్కి వచ్చేసరికి మరీ కిందికి లాగినట్టుగా అనిపిస్తుంది కదా మనకి ఈ సైడ్ జాయింట్స్ వైపు. అలా లేకుండా ఇలా ఒక విధంగా పావించు పైకి పెట్టుకొని, ఇదిగోండి ఒక పావించు పైకి పెట్టుకొని ఈ మార్కింగ్లో కలిపేసుకోవాలన్నమాట. ఇక్కడ మాత్రం ఖర్చు దగ్గర మాత్రం స్ట్రైట్గా ఉండాలి. ఇక్కడ నుంచి ఈ విధంగా కలుపుకోవాలి. అప్పుడు మనకి పైకి ఎత్తినట్టు ఉండదు, కిందికి లాగినట్టు కూడా ఉండదు, సమానంగా ఉంటుంది ఈ విధంగా. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఇంతే. ఈ విధంగా మార్క్ చేసుకున్నారంటే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మార్క్ చేసిన విధంగా అయితే కట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అడగండి, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు front part cutting, hands cutting next వీడియోలో పోస్ట్ చేస్తాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.